Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మార్చి నెల నుంచి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత నిధులను విడుదల చేసేందుకు ఆయన సిద్ధమైపోయారు. ఇక మనకు మార్చి మూడో తారీఖున బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. మరి మార్చి మూడో తారీఖున ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో మనకు నిధులు కేటాయించి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇప్పటికే pm kisan డబ్బులను నిన్నటి రోజున మన ప్రధాని మోదీ గారు రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. ఈ pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులైతే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఒకవేళ మీకు ఏదైనా సరే గతంలో కనుక ఈ pm kisan డబ్బులు రాకుండా ఉంటే దాంతోపాటు మీకు ఇక్కడ ఒకేసారి మూడు విడతల డబ్బులు కూడా మీ యొక్క అకౌంట్లోకి అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ప్రతి రైతు కూడా ఈ డబ్బులు మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే ముందుగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయి, మరి ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి ఏంటి, ఏ రైతులకు డబ్బులు రావు అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే వీడియో కింద షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కితే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఇక రైతులందరికీ కూడా ఎప్పటి నుంచో రైతులు యొక్క రబీ సీజన్లోనైనా అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తారా అని ఎదురు చూశారనమాట. ఇక వారు ఎదురు చూసినట్లుగానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధం కాబోతోంది. ఇప్పటికే నిన్నటి రోజున మన ప్రధాని మోదీ గారు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా వారికి గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే వారికి ఆరు వేల రూపాయలు, ఇక గతంలో వారికి కనుక డబ్బులు వచ్చింటే నాలుగు వేల రూపాయలు, ఇక మనకు కొంతమందికి రెండు వేల రూపాయలు. ఈ విధంగా మనకి ఈ pm kisan డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ pm kisan డబ్బులు మీకు వస్తుందా రాదా అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఒకవేళ pm kisan డబ్బులు రాకపోతే కనుక మీకు నేను ఒక టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఉంది, మీరు ఆ టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు ఈ pm kisan డబ్బులు మీకు ఎందుకు రాలేదనే విషయాన్ని కనుక్కోవచ్చు. కనుక్కొని అవి కనుక మీరు కరెక్షన్ అనేది చేయించుకుంటే మీకు pm kisan డబ్బులు అనేది నేరుగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, ఎందుకు డబ్బులు పడలేదనేది తెలుసుకోండి. ఇక అర్హుల లిస్టులో కనుక మీ పేరుంటే మీకు తప్పకుండా ఈ pm kisan డబ్బులు అనేది నేరుగా జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. కాబట్టి pm kisan డబ్బులు మీకు వస్తాయా రాదా అనేది చెక్ చేసుకోండి. చాలామంది రైతులు గతంలో ఈకేవైసీ చేసుకోని కారణంగా వారికి డబ్బులు అయితే పడలేదు. ఇప్పుడు మళ్ళీ కూడా అదే తప్పు చేస్తున్నారు చాలామంది రైతులు. ఆ మాకేంట్లో మాకు డబ్బులు వచ్చేస్తాయని అనుకుంటున్నారు, కానీ డబ్బులు వచ్చే ప్రసక్తే లేదు ఈకేవైసీ చేసుకోకపోతే. కాబట్టి మీరు ఈకేవైసీ ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని ప్రభు ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకున్న రైతులకి pm కిసాన్కి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది కూడా మీరు మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా నేను గత వీడియోలో చెప్పాను, మీరు ఒకసారి ఆ వీడియోలు చూసి ఈకేవైసీ ఎలా చేసుకోవాలో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ pm kisan డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి pm kisan డబ్బులు ఎప్పుడైతే పడుతుందో అప్పుడే నేను annadata sukibhava డబ్బులను కూడా విడుదల చేస్తామని ఆయన గతంలో చెప్పారు. ఇక చెప్పినా కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగోలేదు, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత అయితే ఉండడం వల్ల మనకు వాయిదా అయితే పడిందనమాట. annadata sukibhava వాయిదా పడింది, pm kisan మాత్రం విడుదల అయిపోయిందనమాట. ఈ సంవత్సరంలో మనకు annadata sukibhava డబ్బులను అయితే ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు వేయలేదనమాట. కానీ ఇక్కడ ఏంటంటే మనకు pm kisan డబ్బులు అయితే వచ్చేసాయి. ఈ సంవత్సరానికి సంబంధించిన ఆరు వేలు కూడా మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా జమ కావడం జరిగింది. మరి annadata sukibhava డబ్బులు ఎప్పుడు పడతాయని రా చాలామంది రైతులు అయితే అడుగుతూ ఉన్నారు, ఎదురు కూడా చూస్తూ ఉన్నారనమాట. వారికి అందరికీ కూడా మనకు గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. మనకు ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే నిర్ణయం తీసుకుంటారు. మార్చి మూడున బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఈ యొక్క annadata sukibhava పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఇంకా ఆయన కనుక అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తే మీకు నేరుగా ఏంటంటే ఈ యొక్క pm కిసాన్కి సంబంధించిన డబ్బులతో పాటుగా annadata sukibhava సంబంధించినటువంటి తొలి విడత అంటే పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున రైతులకు రావాల్సింది. ఈ పద్నాలుగు వేల రూపాయల్లో తొలి విడత ఏడు వేల రూపాయలు ఇస్తారు. మళ్ళీ మనకు కొత్త సంవత్సరం అంటే ఏప్రిల్ ఒకటిలో కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి ఆర్థిక సంవత్సరం, ఈ ఆర్థిక సంవత్సరంలో మనకు ఈ యొక్క రెండో విడత మరొక ఏడు వేల రూపాయలు ఇచ్చి క్లోజ్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున పద్నాలుగు వేల రూపాయలు వస్తాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా ఈ మీ అకౌంట్లోకి యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ దృష్టిలో పెట్టుకుని మీరు ఈ యొక్క pm కిసాన్కి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులను అయితే తీసుకోండి. ప్రస్తుతానికి annadata sukibhava కూడా మీరు ఈ నెలలోనే అప్లై చేసుకోండి.
ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే మనకి యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి నిధులు అయితే వస్తాయి. మీరు ఒకసారి అన్నీ కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, అలాగే Aadhaar card xerox, bank account xerox, phone number, Aadhaar కార్డుకు లింక్ అయ్యి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ చెక్ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్లో పేరు, అలాగే ఆధార్ కార్డులో పేరు రెండు ఒకే విధంగా ఉండే విధంగా కూడా ఒకసారి ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, అలా ఉంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ యొక్క ఆధార్ కార్డులో ఉన్నటువంటి నెంబరు, అంటే ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు, బ్యాంక్ అకౌంట్లో పేరు రెండు ఒకటా కాదా అనేది ఒకసారి చూసుకోండి. కొంతమందికి అలా కాక అలా ఉండడం వల్ల ఏంటంటే ఆధార్ కార్డులో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉండడం వల్ల ఏంటంటే డబ్బులు రావట్లేదు, అకౌంట్లోకి డబ్బులు పడట్లేదు, ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినా కూడా. ఒకసారి అది కూడా మీరు చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. అన్నదాత సుఖీభవకు సంబంధించి కూడా ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుంటున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. నిర్ణయం తీసుకునే రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఆయన అప్డేట్ అయితే ఇస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు ఇక్కడ డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైనా సరే అర్హత లేని వారు ఉంటే మళ్ళీ ఒకసారి మీరు అన్నీ కూడా వెరిఫై చేసుకుని మీ rythu bharosa కేంద్రాలు అంటే రైతు సేవా కేంద్రాలు, ఇప్పుడు ఈ రైతు సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో రైతు సేవా కేంద్రాల్లో మనకు మీరు అడిగి తెలుసుకుని, వ్యవసాయ సహాయకులను అడిగి తెలుసుకుని మీరు రైతు సేవా కేంద్రాల్లో మరొకసారి దరఖాస్తు చేసుకుని మీరు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. మీకు రెడీగా డబ్బులు అయితే పడతాయి. ప్రస్తుతానికి pm kisan డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీరు pm kisan డబ్బులను అయితే తీసుకోండి. పిఎం కిసాన్తో పాటు మనకు త్వరలోనే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీకు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ డబ్బులు అయితే నేరుగా మీ అకౌంట్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గుర్తుపెట్టుకుని ఈ డబ్బులు అయితే తీసుకోవాలని కూడా మరొకసారి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సూచిస్తున్నాయి. నేను ముందు వీడియోలో చెప్పాను pm kisan స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలని. ఒకసారి pm kisan స్టేటస్ మీరు చెక్ చేసుకోండి, ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది చూసి ఆ వీడియో చూసి చెక్ చేసుకుని ఈ pm kisan డబ్బులు కూడా మీకు వస్తుందా రాదా అనేది కూడా తెలుసుకోండి. పిఎం కిసాన్తో పాటు త్వరలోనే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా మీకోసం అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.